Welcome to Mega nine T V. నేను మీ జనని. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy ఓ అరుదైన ఘనత అందుకున్నారు. ఒక్కరోజే వందకు పైగా పనులను ప్రారంభించి రికార్డు నెలకొల్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఇవాళ ఒక్కరోజే నూట ఐదు అభివృద్ధి పనులకు కోటంరెడ్డి శంకుస్థాపనలు చేశారు. వీటి విలువ సుమారుగా నలభై కోట్ల వరకు ఉండవచ్చునని అంచనా వేస్తున్నారు. ఉదయం నుంచి ఈ శంకుస్థాపన కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇదే కాదు, ఇంతకు మించిన సంఖ్యలో త్వరలోనే మరోసారి అభివృద్ధి పనులు ప్రారంభిస్తానని కోటంరెడ్డి చెప్తున్నారు. మార్చి పదిహేడు లోపు మరో నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తామని Kotamreddy Sridhar Reddy తెలిపారు. మొత్తంగా రెండు నెలల్లో ఈ మూడు వందల మూడు పనులను పూర్తి చేసి మే ఇరవైన ప్రజలకు అంకితం చేస్తామని ప్రకటించారు. ఈ పనుల్లో సీసీ రోడ్లు, కల్వర్టులు, డ్రైన్లు వంటి నిర్మాణాలు ఉన్నాయి.
ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఒక్కరోజే నూట ఐదు అభివృద్ధి పనులకి శంకుస్థాపన. ఈ ఒక్కరోజే నూట ఐదు అభివృద్ధి పనులకి శంకుస్థాపన. రాబోయే వారం రోజుల్లో మరో నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులకి శంకుస్థాపన. మొత్తం ఈ రోజుతో కలిపి ఈ వారం రోజుల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులు మొత్తం మూడు వందల మూడు, దాదాపు నలభై కోట్ల రూపాయలు వ్యయం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో ఈ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా గ్రామాల్లో కూడా కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా పూర్తి చేసిన అభివృద్ధి పనులు, నిర్మాణ దశలో ఉన్న అభివృద్ధి పనులు, ఈ రోజు నుంచి ఈ వారం రోజుల పాటు చేస్తున్నటువంటి శంకుస్థాపనలు అన్నీ కలగలిపి నూట తొంభై ఒక్క కోట్లు. మరీ ముఖ్యంగా బైపాస్ రోడ్లో డెబ్బై ఐదు కోట్లతో రెండు ఫ్లైఓవర్లు నిర్మాణం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ, రోడ్లు భవనాల శాఖ, నీటిపారుదల శాఖ, వివిధ శాఖల కింద విద్యుత్ శాఖ, ముఖ్యంగా నగర కార్పొరేషన్, వీటన్నిటి పరిధిలో మొత్తం కూడా ఈ పనులు ఒక జాతరని తలపించే సాగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా అభివృద్ధి పనుల విషయంలో స్థానిక ప్రజల సూచనలు, సలహాలు తీసుకున్నాం. వాళ్ళు ఎక్కడ కోరితే అక్కడ ఆ యొక్క రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కోరితే అక్కడ మొత్తం కూడా చేయడం జరిగింది. ఈరోజు నూట ఐదు శంకుస్థాపనల్లో కొన్ని శంకుస్థాపనల్లో నేను, నాతో పాటు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు, పార్టీ జిల్లా మైనార్టీ నాయకులు షంషుద్దీన్ కొన్ని చోట్ల మేము పాల్గొన్నాం, పర్యవేక్షించాం.
కొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా షాబీర్ ఖాన్, అదేవిధంగా మన జలదంకి సుధాకర్ వీరు కొన్ని చోట్ల పాల్గొనడం జరిగింది. మరో కొన్ని చోట్ల నెల్లూరు నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు వారు కొన్ని చోట్ల ఈ యొక్క శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. మరికొన్ని చోట్ల మా యొక్క తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నం పెంచల్ నాయుడు మరికొన్ని చోట్ల పాల్గొనడం జరిగింది. ఇలా ఒకరు కాదు, రెండు కాదు, నేను కానీ, మాజీ మేయర్ భానుశ్రీ కానీ, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, మా పార్టీ ముఖ్య నేతలు కానీ అందరం కలిసి ఈరోజు ఈ నూట శంకుస్థాపనలో కొన్ని కొన్ని చోట్ల కొంతమంది పాల్గొన్నాం. అన్ని చోట్ల కూడా ఎవరో ఒకరం పాల్గొన్నాం. ఎక్కడా కూడా మేము శంకుస్థాపనలు చేయలే, ప్రజల చేతే శంకుస్థాపనలు చేయించాం. స్థానిక మహిళల చేత, స్థానిక వయోవృద్ధుల చేత, స్థానిక యువకుల చేత శంకుస్థాపనలు చేయించాం. ఉదయం ఆరున్నరకే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఆరున్నర నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడికక్కడ పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి ఎంతో సంతోషంగా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనటం. ఈ యొక్క పనులు శంకుస్థాపనలు చేయటమే కాదు, మీడియా ద్వారా ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, రాబోయే అరవై రోజుల్లో అంటే మే ఇరవయో తారీఖు కల్లా ఈ శంకుస్థాపనలన్నీ, ఈ వారం జరిగే శంకుస్థాపనలు పదిహేడో తారీఖుతో పూర్తవుతాయి. రాబోయే అరవై రోజుల్లో అంటే మే ఇరవయో తారీఖు లోపు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసి, ఖచ్చితమైన తేదీ చెప్తున్నా, మే ఇరవయో తారీఖు ముందే ఉంటుందేమో కానీ మే ఇరవయో తారీఖుకి ఒక్కరోజు కూడా దాటదు. మే ఇరవయో తారీఖున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులకి ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తల చేత ఎక్కడికక్కడ ఒకే రోజు ఒకే సమయంలో ఒకే రోజు ఒకే సమయంలో మూడు వందల మూడు పనులకి పార్టీ కార్యకర్తల చేత, పార్టీ కార్యకర్తే ముఖ్య అతిథిగా, పార్టీ కార్యకర్తే ఏదైతే ప్రారంభికుడిగా అటు తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, వీరందరితో కూడా మే ఇరవయో తారీఖు లోపు పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇస్తూ.